హలో హాయ్ అండి, welcome to amazing Siri. Varalakshmi వ్రతం రోజు వ్లాగ్ అనమాట. ముందు రోజే నేను పూజ సామాన్లన్నిటిని కూడా ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను. సో ఎందుకంటే మనకి నెక్స్ట్ రోజు హడావిడి లేకుండా స్మూత్గా అయిపోతుందని చెప్పేసి. అలాగే శనగలు నానబెట్టేశాను, పూర్ణాలు చేయడానికి పప్పుని రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ అలాగే చింతపండును కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట పులిహోర కోసం. చింతపండుని ఉడికించేటప్పుడు కొన్ని మిరియాలు వేసుకుంటే కనుక మనకి తిరుపతి ఫ్లేవర్ వస్తుందన్నమాట టేస్ట్. అలాగే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చక్కగా గడపలంతా చక్కగా పసుపు పెట్టి అలంకరించుకున్నాను అనమాట ఆ అమ్మవారికి ఆహ్వానం పలకడం కోసం. తర్వాత ఇంటి ముందు గడపలకి ఇలా తోరణాలు కట్టుకున్నాము. మామిడాకుల తోరణం కట్టిన తర్వాత అసలు ఇంటికి వచ్చే లుక్ అది వేరే అండి. ఆ తర్వాత ఎప్పటిలాగానే నిత్య దీపారాధన అన్నమాట. నిత్య దీపారాధన చేసిన తర్వాత మనం పూజ మొదలు పెట్టుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. సో తులసమ్మకి పసుపు అంతా పోయిందనమాట. సో పెయింట్ తీసుకొచ్చేసి బిఫోర్ రోజే వేసుకున్నాను అనమాట. సో అలాగే చిన్న కృష్ణయ్య ముందు కూడా చిన్న దీపం అయితే పెట్టేశాను. ఇక నైవేద్యాల వీడియో అయితే తీయలేదు, కానీ అన్ని నైవేద్యాలని ఒక 1 అవర్లో సిద్ధం చేసేసుకొని పూజ సామాన్లు అన్నీ ఇలా నీట్గా చదివేసుకొని చక్కగా వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నాను. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా చేసేసాను. చక్కగా పూజ ఏ విధంగా అయితే చేయాలో ఆ విధంగా అన్నమాట. అమ్మవారి ఫోటో పెట్టుకొని కలశం పెట్టుకొని బియ్యం పోసి బియ్యం మీద ఇలా అన్నీ అరేంజ్ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. చాలామంది చీరలు కట్టి అమ్మవారి ఫేస్ పెట్టి తయారు చేస్తున్నారు కదా, సో ఒకప్పుడు నేను కూడా అలా చేశాను. బట్ కొంతమంది అవన్నీ బాగుంటుంది అలా చేయకూడదు అనేసరికల్లా వదిలేశాను అనమాట. ఇక అమ్మవారి ముఖం చూడండి ఎలా వెలిగిపోతుందో, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్టుగా ఉందన్నమాట. ఆమె కళ్ళు తెరిచి అలా చూస్తున్నట్లు కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా అయిపోయిందనమాట పూజ. ఇంటికి అతిథులు వస్తే మనం ఎలా గౌరవంగా వాళ్ళకి అన్ని మర్యాదలు చేస్తామో అలా అమ్మవారికి కూడా పూజ ద్వారా చేయాల్సినవన్నీ కూడా ఊహించుకుంటూ మనం చేసేయాలి. అండ్ ఫైనల్గా this is my look అనమాట. సో ట్రెడిషనల్గా ఉండాలి కనుక సో శారీ జ్యువెలరీ అనేది కంపల్సరీ అనమాట. అది మహాలక్ష్మి వ్రతం అంటే. ఇక వాయినాలు ఇవ్వాలి కదా, సో వాయినాల కోసం కూడా ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. సో వాయినాలు ఇవ్వడానికి ముందు రోజే నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే రోజంతా హడావిడిగా ఉండకూడదు అని చెప్పేసి చాలా ప్రశాంతంగా అయిపోయిందనమాట వాయినాలు ఇవ్వడం కూడా. ముత్తైదువులను పిలిచి 11 అనుకున్న దగ్గర లెక్క ఎక్కువగానే అయిపోయింది. సో ఇది చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ అనమాట. అందులో కుంకుమ పసుపు రెండు కూడా పెట్టేసి వాళ్ళు ఇచ్చేస్తారనమాట. చాలా తక్కువ ప్రైస్లోనే మనకు ఒక 21 వరకు వచ్చాయన్నమాట పీసెస్ అవి. సో బాగుంది, కుంకుమ పసుపు పోకుండా. సో అలా వాయినాలలో పెట్టి ఇవ్వచ్చు అనమాట. ఇటువంటి వాయినాలు ఆచారాల వల్ల ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి పరిచయాలు కూడా పెరుగుతాయన్నమాట.
ఇక మా పెద్ద ముత్తైదు అనమాట మా పాప. అందరికీ వాయినాలు ఇస్తుంటే చూస్తూ ఉంది కదా, సో తను కూడా నాకు కావాలని అడిగిందనమాట. సో తనకి కూడా ఇచ్చేసాను చివరిలో. ఎంతో మురిసిపోయింది తనకి అలా వాయనం ఇస్తూ ఉంటుంటే. ఎంత చక్కగా రాపించుకుంటుందో చూడండి. సో ఆ ఆనందం అంతా తనలో ఫేస్లో కనపడిపోతుందన్నమాట. సో అందరికీ ఇస్తుంది కానీ నాకు ఇవ్వట్లేదు అన్నట్టుగా చూస్తూ ఉందన్నమాట. సో చివరిలో తనకి కూడా ఇచ్చేసరికల్లా చాలా సంబరపడిపోయింది. ఇస్తేనమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వచ్చి రాని మాటలతో చెప్తూ ఉందన్నమాట. తనకి తానే అక్షింతలు వేసుకుంటూ ఉంది, వచ్చి కాలు మొక్కుతూ ఉంది, వెళ్ళి కొంచెం సేపు దేవుడి దగ్గర పూజ చేస్తూ ఉంది. ఇది తిను అది తిను అని అమ్మవారికి తిను తిను అని చెప్తుంది. కొంచెంసేపు అయిన తర్వాత ఆ అమ్మవారితో మాట్లాడుతూ ఉంది తనకు తోచిన విధంగా. ఇటువంటి కొంటె పనులన్నీ కూడా చేస్తూ ఉందన్నమాట. చిన్నపిల్లలంటే ఇక అంతే కదా. చూడండి ఇప్పుడేమో పూజ చేస్తుందన్నమాట, మొక్కుతా ఉంటుంది, ఇంక అదే పని తనకి. వాయినాలు ఇవ్వడం ఇదంతా కూడా నేను ఎక్కడ కూడా వీడియో షూట్ చేయలేదు. సో ఇదేనండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.